చీపురు కట్ట కొన్నాను, నెల వాడతామో రెండు నెలలు వాడతామో, ఈ రోజు కొన్నట్టుగానే ఆ రోజు ఉంటుందా? ఇంత చీపురు కట్ట ఏమైపోతుంది? కొంచెం ఇంత తగ్గుతుంది, కొంచెం ఇంత తగ్గుతుంది, కొంచెము ఇంత తగ్గుతుంది. మందిరములో వాడబడుతున్న చీపురు మొదటి రోజు ఎలాగుందో అలా రోజు లేకుండా అది వాడబడుతూ అరిగిపోతూ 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 ఇక చివరికి దీంతో పని లేదు పడేద్దామన్న స్థాయికి వస్తుంది. సంఘంలో విశ్వాసం అంట మొదట ఉన్నప్పుడు ఇంత ఉంటాడు, ఎంత ఇంత, కానీ రాను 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 ఇలా పెరిగి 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 ఇంత పెద్దోడు అయిపోతాడు. దేంట్లో తెలుసా? గర్వంలో, సీనియారిటీలో, ఈగో ప్రాబ్లమ్స్లో. ఓసు నువ్వెంత, నేనేంటో తెలుసా, నేనే, నేను లేకపోతే ఈ చర్చ లేదు, నేను ఈ డబ్బులు ఇవ్వకపోతే ఇది కట్టేవాళ్ళు కాదు.